Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మరియు ఇతర సమస్యలను చర్చించేందుకు ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం ఆగస్టు ఆరున. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, Government of Andhra Pradesh General Administration Department అని జూలై ఇరవై ఏడో తారీఖునైతే మనకి ఈ యొక్క మెమో అయితే సర్క్యులర్ మెమో రావటం జరిగింది. దీని ప్రకారం చూసినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ సమస్యలపై చర్చించేందుకు ఆగస్టు ఆరున జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మనం ఈ యొక్క ఈ సర్క్యులర్ మెమోని అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం గత కొన్ని రోజుల క్రితం, సుమారు నాలుగైదు రోజుల క్రితం ఏపీఎన్జిఓ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్ళి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు మరియు డిఏ, కొత్త పీఆర్సీ ఏర్పాటు మొదలైనటువంటి అంశాల మీద చర్చించినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి సమాధానమిస్తూ, రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నప్పటికీ ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని పెండింగ్ బిల్లులను చెల్లిస్తామని, దీనికోసం ప్రస్తుతం నేను సింగపూర్ పర్యటన తరువాత నా సింగపూర్ పర్యటన తరువాత ఉద్యోగ సంఘాలను పిలిపించి వారి సమస్యలను తెలుసుకొని పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి సింగపూర్ పర్యటన అనంతరం ఆగస్టు ఆరో తారీఖున ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులను ఈ సమస్యలను చర్చించడానికి నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయానికి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.